Hi friends, welcome back to Naidu Jobs Info channel. Friends, APPSC Group 2 ఉద్యోగాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ రావడం జరిగింది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. గ్రూప్ 2 పోస్టులకు సంబంధించి వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్ చూసుకున్నట్లయితే గ్రూప్ 2 పోస్టులకు మొత్తం 4,83,525 మంది దరఖాస్తు చేసుకున్నట్లుగా APPSC ప్రకటించడం అయితే జరిగింది. అలాగే APPSC గతంలో ప్రకటించిన 897 పోస్టులకు అదనంగా మరో 2 పోస్టులు కలిపి మొత్తం 899 పోస్టులు ఉన్నట్లుగా తేలింది. దీంతో పాటుగా దరఖాస్తు గడువు ముగియడంతో తప్పులను సరిదిద్దుకునేందుకు అభ్యర్థులకు అవకాశం అయితే ఇచ్చింది. అంటే అభ్యర్థులు ఎవరైనా సరే అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏమైనా తప్పులు చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ను ఎడిట్ చేసుకుని వాటిని మార్చుకునే అవకాశం APPSC ప్రస్తుతం ఇచ్చింది. ఈ నెల 24వ తేదీ వరకు కూడా APPSC వెబ్సైట్లో మీరు ఆ యొక్క చేంజెస్ అయితే చేసుకోవడానికి లింక్ అయితే యాక్టివేట్ అయ్యింది. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ క్రమంలో అభ్యర్థులు తప్పులను సరిదిద్దుకుని సరి చేసుకోవచ్చు అని APPSC ప్రకటించడం అయితే జరిగింది. ప్రస్తుతం ప్రకటించినటువంటి పోస్టులతో పాటు కొన్ని ప్రభుత్వ విభాగాల్లో మరికొన్ని ఖాళీలు ఉన్నట్లుగా తేలిందని చెప్పి మరో ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అంటే ఇప్పుడు 897 పోస్టులు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నట్టుగా చెప్పినప్పటికీ కూడా మరికొన్ని పోస్టులు ఇంకా ఉన్నట్టుగా తేలింది. ఈ పోస్టులను సైతం ఈ నోటిఫికేషన్కు జత చేయబోతున్నారు. ఇదే జరిగితే మొత్తం గ్రూప్ 2 పోస్టుల సంఖ్య 1000కి పైగా చేరే అవకాశం ఉంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అలాగే ముందే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ప్రిలిమినరీ పరీక్షను ఫిబ్రవరి 25న నిర్వహించేందుకు కమిషన్ ఏర్పాట్లు చేస్తుంది అని చెప్పి సమాచారం అయితే ఈరోజు సాక్షి దినపత్రికలో రావడం అయితే జరిగింది. అలాగే APPSC గ్రూప్ 1 ఉద్యోగాలకు సంబంధించిన దరఖాస్తు గడువు ఈ రోజుతో ముగియబోతుంది. అయితే చాలామంది ఈ యొక్క అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేయాలి అని నిరుద్యోగ అభ్యర్థుల నుంచి సర్వీస్ కమిషన్కు భారీగా విజ్ఞప్తులు వస్తున్న నేపథ్యంలో ఈ యొక్క డేట్ అనేది ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది అని చెప్పి ఈ రోజు న్యూస్లో అయితే రావడం జరిగింది. అయితే ఇంకా డేట్ ఎక్స్టెండ్ చేయలేదు, అవకాశం ఉంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అయితే గ్రూప్ 1 పోస్టులకు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే డేట్ ఎక్స్టెండ్ చేసినా చేయకపోయినా ముందే అప్లై చేసుకోండి. వాళ్ళు పెంచుతారు అనే ఉద్దేశంతో అయితే ఆగవద్దు. ఈ విధంగా APPSC గ్రూప్ 2కు సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. మొత్తం 4,83,525 దరఖాస్తులు వచ్చాయి కనుక ఇప్పటి వరకు ఉన్న పోస్టులు 897 అనుకున్నా సరే మనం ఇప్పుడు ఒక పోస్టుకి దాదాపుగా 540 మంది పోటీ పడుతున్నారు. పోస్టుల సంఖ్య ఇంకా పెరిగినట్లయితే పోటీ అనేది తగ్గుతుంది అని మనం భావించాల్సి ఉంటుంది. సో పోస్టుల సంఖ్య పెరిగితే తర్వాత మనకు ఆ సమాచారం అయితే వస్తుంది. కానీ ప్రస్తుతం 897 ప్లస్ మరో 2 పోస్టులు యాడ్ అయినట్టుగా మనకు ఈ రోజు వరకు ఉన్నటువంటి సమాచారం. ఇంకా పోస్టులు పెరిగితే 1000కి పైగా చేరే అవకాశం అయితే ఉంటుంది అని ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఎవరైనా ఎడిట్ ఆప్షన్ కూడా వచ్చింది కాబట్టి మీ యొక్క అప్లికేషన్లో ఏమైనా తప్పులు చేశామని భావిస్తే ఒకసారి ఎడిట్ అయితే చేసుకోండి. APPSC వెబ్సైట్లలో ప్రస్తుతం ఆ లింక్ అయితే యాక్టివేట్ కావడం జరిగింది. ఈ విధంగా APPSC గ్రూప్ 2కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. Thank you for watching.